మాది నందిగామ గ్రామం. కాగిత శివకుమార్ అనే వ్యక్తి నా క్లాస్మేట్ అండి. ఆయన ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి చీటీలు వేస్తున్నాడు. మేము ఆటో తోలుకుంటున్నాం కదా, మనకి ఇన్సూరెన్స్కి కాగితాల పర్మిట్లకి ఉపయోగపడతాయని చీటీలు వేయమని అందరినీ ఫోర్స్ చేశాడు. చీటీలు వేసాము. ఒక నాలుగు సంవత్సరాల నుంచి బాగానే ఇచ్చాడు, తీసుకున్నాడు. తర్వాత వాళ్ళ అమ్మగారికి సీరియస్గా ఉందని చెప్పి, హాస్పిటల్లో ఉందని చెప్పి అర్జెంటుగా మనీ ఇప్పించమన్నాడు. రెండు లక్షలు ఇప్పించాను నేను. ఒక లక్ష పాతిక వేలు చీటీ వేసాను. డబ్బులు అడుగుతుంటే ఫోన్ ఎత్తుకోకుండా మెసేజ్లు పెడుతున్నాడు, వాయిస్ మెసేజ్లు, మీ డబ్బులు మీకు ఇస్తాను, నువ్వు కంగారు పడకు అది ఇది అని చెప్పి. దీని గురించి కేసు కూడా పెట్టాము మేము. మాకు
ఎప్పుడు పెట్టారు కేసు?
కేసు లాస్ట్ మంత్ పెట్టాము.
పదహారు తారీఖున పెట్టాం కానీ
మాకు మా డబ్బులు ఇప్పించ ఏదైనా న్యాయం చేయమని చెప్పి కోరుకుంటున్నాం.
పెండల మండలం పెనుమల గ్రామం అండి. కాగిత శివకుమార్ అనే అతను నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి చీటీలు వేస్తున్నాడు. తనకి మేము నాలుగు సంవత్సరాల నుంచి చీటీలు వేస్తున్నాము. ఫస్ట్లో బాగానే ఇచ్చేసాడు. చివరికి వచ్చేటప్పటికి మా ఈ రెండు లక్షల చీటీలు రెండు ఉన్నాయి, లక్ష పదివేల చీటీలు ఐదు ఉన్నాయి. ఉండంగానే మాకు మా జూలై నెల నుంచి అడ్రస్ లేకుండా వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు మాకు మెసేజ్ పెట్టి మీకు డబ్బులు ఎక్కడ బావు, వారం రోజులు మీ డబ్బులు మీకు పంపించేస్తాను అని చెప్పాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అడ్రస్ లేడు. మేము అతని కోసం ఎన్నో ప్రయత్నాలు చేసాము, ఫోన్ చేస్తూనే ఉంటున్నాము. వాళ్ళ అమ్మ నాన్నని అడిగినా కూడా వాళ్ళు ఏం స్పందించట్లేదు. ఆ కుర్రోడైతే విజయవాడ వెళ్ళాడని తెలిసింది. తెలిసినా కూడా మా కుర్రోళ్ళు విజయవాడ అతని కోసం వెళ్ళారు, ఎక్కడ కూడా కనిపించలేదు. వాళ్ళ అమ్మ నాన్న అడిగితే మాకు సంబంధం లేదన్నారు. అని కూడా వాళ్ళ నాన్న ఇక్కడ ఆ కుర్రోడు వెళ్ళినా కూడా చీటీ డబ్బులు వసూలు చేశాడు కొందరి దగ్గర, నందిగం వాళ్ళ దగ్గర, దాచుకోని వాళ్ళ దగ్గర చీటీ డబ్బులు వసూలు చేసుకుని వెళ్ళాడు. మాకైతే ఎటువంటి స్పందన లేదు అబ్బాయి దగ్గర నుంచి. మాకైతే న్యాయం చేయాలని కోరుతున్నాం.
నేను కూడా ఒక లక్ష రూపాయలు వడ్డీకి ఇచ్చాను. బంగారం తాకట్టు ఇచ్చాను ఆయనకి. ఆయనకి తెలుసు ఆల్రెడీ, ఒరే నా దగ్గర సొంత క్యాష్ లేదురా, బంగారం తాకట్టు ఇస్తున్నారా అని చెప్పి ముత్తూట్ ఫైనాన్స్ కాడికి తీసుకెళ్ళి తాకట్టు పెట్టించాను. ఒక యాభై వేల మా అమ్మ వాళ్ళకి షుగర్ పేషెంట్లు వాళ్ళు నెల నెల మందులు తెచ్చుకోవాలి అని కూడా ఒక యాభై వేలు ఇచ్చాను. సర్లేరా అట్ట నెల నెల వడ్డీ ఇచ్చేస్తాను అన్నాడు. తీసుకుని మోసం చేసి పారిపోయి ఇప్పుడు అన్నీ వండించుకుని ఆస్తి పరంగా అన్ని ప్లాట్లు కొనుక్కుని అన్నీ కొనుక్కుని మమ్మల్ని మోసం చేశాడు. మాకు మళ్ళీ ఐపీ నోటీస్ పంపించాడు ఎదురు. జడ్జీలు వీళ్ళందరూ ఆడికి ఐపీ నోటీస్ ఇవ్వకుండా జైలు శిక్ష కావాలని కోరుకుంటున్నాం. మళ్ళీ మాకులాగా ఎవరిని మోసం చేయకోకుండా వాడికి తగిన చర్యలు జడ్జి గారు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
మాది పుల్లపాడు అండి. నా పేరు జోగి రామకామేశ్వరరావు. నేను ఆటో తోలుకుని బతుకుతూ ఉంటాను. నా దగ్గర ఒక రెండు లక్షలు అప్పు తీసుకున్నాడండి. గత గత కాలంలో నాలుగు సార్లుగా యాభై వేలు యాభై వేలు చొప్పున తీసుకునేవాడు. నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇచ్చేసేవాడు. అట్టా నమ్మకం మీద ఒకసారి ఒక లక్ష రూపాయలు తీసుకున్నాడు. మళ్ళీ ఒకసారి ఇంకో లక్ష రూపాయలు తీసుకున్నాడు. మొత్తం ఏదన్నా కానీ ఒక రెండు లక్షలు రావాలి. ఆ రెండు లక్షల నుంచి అడుగుతుంటే జూలై నెల నుంచి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? విజయవాడ వెళ్ళిపోయాడు. విజయవాడ వెళ్ళిపోయి చక్కగా ఆటో తోలుకుంటా బతుకుతున్నాడు. మేము డబ్బులు అడుగుతుంటే ఇదిగో ఇస్తా అదిగో ఇస్తామని చెప్పి ఫోన్ నెంబర్ కూడా మార్చేసాడు. ఇప్పుడు ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తట్లా.
వేరే నెంబర్ నుంచి చేసినా సరే, ఏ నెంబర్ నుంచి చేసినా సరే ఫోన్ ఎత్తట్లేదు. కావున ఆయన మాకు ఐబీ నోటీసులు పంపించాడు. మళ్ళీ మాకు డబ్బులు ఇవ్వాల్సింది కాకుండా మాకు ఐబీ నోటీసులు పంపించాడు. దీన్ని బట్టి సకాలంలో ఎవరైతే ఇంకా ఉన్నారో వాళ్ళ వాళ్ళ డబ్బులు కూడా ఇప్పించవలసిందిగా కోరుతున్నామండి.
ఇది కోర్టులో వేసి ఇక కౌంటర్ దాఖలు చేయండి అని చెప్పి వీళ్ళే మాకు సలహా ఇస్తున్నారు. ఎవరు? ఎస్ఐ గారు. మనం కేసు ఇచ్చిన తర్వాత కౌంటర్ దాఖలు చేయటం ఏంటండి? చీటీలు కట్టిన తర్వాత మేము నోటీస్ తీసుకోలేదు. ఐపీ దాఖలు చేస్తే ఐపీ దాఖలకి మనం నోటీస్ తీసుకోలేదు. అయినప్పుడు మేము పోలీస్ స్టేషన్లో కేసు ఇచ్చిన తర్వాత రిజెక్ట్ చేయటానికి గల కారణం ఏమిటి?
మేము బాగే కదా ఇచ్చింది, చీటీలు కట్టాం.
రిజెక్ట్ చేయటానికి మీరు పయ్యోళ్ళ అండదండలు పై శివకుమార్ గారికి పూర్తిగా పుష్కలంగా ఉన్నాయి. ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళటం తప్ప, ఐజీ గారి దగ్గర దృష్టిలో పెట్టడమే తప్ప కలెక్టర్ గారికి ఇక మా వల్ల ఏం కాకుండా ఉంది. ఇది పరిస్థితి.